నమస్తే, welcome to today eighteen news. తెలంగాణలో సమర్ధులైన మ్యూజిక్ డైరెక్టర్లు లేరా? Telangana YouTube welfare association Peddapalli జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అందెశ్రీ యొక్క ఆరోపణలను గురించి చేసిన వ్యాఖ్యలను గురించి స్పందిస్తూ తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద భాస్కర్ మాట్లాడుతూ, తెలంగాణలో సమర్థులైన కవులు, వాగ్గేయకారులు, మ్యూజిక్ డైరెక్టర్లు, కళాకారులు లేరని, ఎవరి మీద అయితే పోరాటం చేశామో, ఎవరిపై పోరాడి తెలంగాణను సాధించుకున్నామో వారి దగ్గరికి వెళ్లి సంగీతాన్ని సమకూర్చడం అనేది సిగ్గుచేటని అన్నారు. ఈ విషయాన్ని తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేశారు.
జయ జయ హే తెలంగాణ సాంగ్ వివాదం జరగడం వల్ల మన పెద్దపల్లి కళాకారులు దాని మీద స్పందిస్తూ ఈరోజు వారి మాటల్లో ఏం చెప్తారో విందాం.
Telangana YouTube welfare association Peddapalli జిల్లా నుండి మేము ఖండిస్తున్న విషయం ఏంటంటే, జయ జయ తెలంగాణ అనే పాట తెలంగాణ ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించింది. అందెశ్రీ గారు రచించినట్టు ఈ పాట చాలా అద్భుతంగా రాశారు. ఇక్కడ వాళ్ళను ఇవ్వకుండా వేరే వాళ్ళతో చేయడం బాధాకరంగా ఉంది. ఇక్కడ వాళ్ళకు వాళ్ళ కళాకారులను గుర్తించి వారితో కూడా మీరు సవినయంగా ఈ పాటని వాళ్ళతో వర్క్ చేయించి మాకు న్యాయం చేస్తారని మేము మా అసోసియేషన్ తరఫున వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
కీలక పాత్ర పోషించినటువంటి పాట అందెశ్రీ గారు రాసినటువంటి ఈ పాటను జయ జయ హే తెలంగాణ జననీ జనకేతని అన్న పాటను పది జిల్లాల ప్రభంజనం ప్రతి పల్లెల్లో ప్రతి యువకుడు హృదయంలో నిలిచిన ఈ పాటను ఈనాడు అందెశ్రీ గారు మరి కవులను కళాకారులను అవమానపరిచే విధంగా మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కవులకు కళాకారులకు మరి ఇతరులకు మరి మ్యూజిక్ చేరాదని నాద్రిగా రాయరాదు అని ఎన్నో రకాలుగా వీళ్ళను హేళన చేసి మాట్లాడినందుకు దీనికి మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ పాట ఉద్యమ పాట, నీ పాట కాదు, నువ్వు రాసిన పాటే వాస్తవమే, కానీ ఇది ఉద్యమ పాట, పది మందికి ఊపిరి పోసే పాట. ఈ పాటను మనం ఎవరైతే ఎవరి మీదైతే పోరాటం చేసినామో వారి దగ్గరికే పోయి నువ్వు ఈ మ్యూజిక్ చేసటం ఇది మంచి ఉద్దేశం కాదు అని నేను భావిస్తూ తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి నేను దీన్ని ఖండిస్తున్నా.
ఈరోజు చర్చనీయాంశంగా మారిన మన జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అన్న పాట ఉంది. ఇది మన అందెశ్రీ గారు ఎంత గొప్ప రాశారో మనందరికీ తెలిసిన విషయమే. ఇది మన తెలంగాణ ఉద్యమంలో ఎంతో పురుడు పోసుకున్న సాంగ్ ఇది. ఈ పాట చేయబట్టి మన తెలంగాణ ఉద్యమం కూడా ఉర్రు తొలగిపోయింది. ఈ విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంపై ఈ పాట ఒక చిన్న వివాదాస్పదానికి గురైంది కదా. ఈ పాటకు సంబంధించి సంగీత దర్శకులని మన తెలంగాణ వారికి అవకాశం ఇస్తే మనల్ని కూడా కొంచెం గుర్తింపు ఉంటుందని మేము ఆశిస్తూ మన Telangana YouTube welfare association Peddapalli జిల్లా నుంచి కార్యవర్గం నుంచి మేము అందరం మాట్లాడడం జరుగుతుంది.